అస్సలం వాలేకుమ్ ఎవ్రీవన్. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక నా పేరు నాజ్నీన్, నేను ఇస్లామిక్ వీడియోస్ చేస్తూ ఉంటాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please do subscribe to my YouTube channel. ఇంకా ఇస్లాం గురించి తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో చాలా లింక్స్ పెడతాను, లైక్ పుల్సిరాత్, ఆదమ్ అల్ ఇస్లాం, మన ప్రవక్త గారి గురించి ఇలాంటివి చాలా వీడియోస్ ఉన్నాయి. Thank you so much. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మన ప్రసంగం వచ్చేసి జహన్నం అంటే నరకం. జహన్నం ఇది ఒక ప్రదేశం అల్లా సుబ్హాను తాలా సృష్టించారు జీవనానంతరం చెడు పనులు చేసేవారి కోసం. నరకంలో శిక్ష యొక్క తీవ్రత ప్రతి ఒక్క వ్యక్తి చేసిన పాపాల బరువు ద్వారా నిర్ణయించబడుతుంది. జహన్నం యొక్క ఏడు స్థాయిలు. ఈ స్థాయిలు తరచుగా నరకం యొక్క గేట్లను సూచిస్తాయి. వివిధ శారీరక మరియు ఆధ్యాత్మిక శిక్షలతో సంబంధం కలిగి ఉంటాయి. జహన్నం యొక్క ఏడు స్థాయిలు. జహన్నంలో స్థాయిలు నిలువుగా అమర్చబడి ఉంటాయి. పాపాల తీవ్రత ఆధారంగా మొదట పై భాగంలో అతి తక్కువ బాధాకరమైన స్థాయి మరియు చివరిలో అత్యంత బాధాకరమైన స్థాయి. ఒక వ్యక్తి ఏడు గేట్ల ద్వారా దిగుతున్నప్పుడు రెండు ఉష్ణోగ్రత అనగా టెంపరేచర్ మరియు శిక్ష పెరుగుదల యొక్క తీవ్రత పెరుగుతాయి. ప్రతి స్థాయి ప్రత్యేకంగా రూపొందించబడింది వివిధ రకాల పాపుల కోసం. వారి సంబంధిత శిక్షలు అవి ఏంటో తెలుసుకుందాం. లెవెల్ వన్, నరకం యొక్క మొదటి స్థాయి. నరకం యొక్క మొదటి స్థాయి ప్రపంచంలో పాపాలు చేసే ముస్లింల కోసం ఉద్దేశించబడింది. ఇది సాపేక్షంగా తక్కువ వేడి ద్వారా వర్గీకరించబడుతుంది. ఇతర స్థాయిలతో పోలిస్తే తక్కువ వేడి మరియు పాపులకు తక్కువ కఠినమైన శిక్ష. ఈ స్థాయికి ప్రవేశించిన తర్వాత పాపులు ముఖాలు కాలిపోతాయి మరియు అగ్ని వారి మాంసాన్ని తినేస్తుంది. అయితే వాటిని కాల్చిన తరువాత అల్లా సుబ్హాను తాలా వారి మాంసాన్ని నిరంతరం పునరుద్ధరిస్తారు. సూరా అల్ ముల్క్ sixty seven is to six dash seven చూసుకున్నట్లయితే, తమ ప్రభువును విశ్వసించని వారికి నరక శిక్ష ఉంది మరియు గమ్యం దుర్లభమైనది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లా యొక్క ప్రియమైన ప్రవక్త మరియు ముస్లింలుగా ఉన్న అతని ఉమ్మతి అనగా ప్రజలు వారి శిక్షలను ముగించిన తరువాత జన్నత్కు పంపబడతారని చెప్పబడుతుంది.
మరణానంతరం జీవితంలో ఎవరు చనిపోరని మరియు జహన్నంలో మానవుడు మరియు జిన్నులను కాల్చి బూడిద చేసినప్పుడు వారు ఆరోగ్యవంతమైన రూపానికి తిరిగి వస్తారని మరియు మళ్ళీ అదే విధంగా శిక్షించబడతారని తెలియజేస్తున్నారు. అల్లా వారిని క్షమించే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. జహన్నం ఎప్పుడు మండుతున్న అగ్నిగుండం అని నమ్ముతాము. జహన్నంలోని అగ్ని అత్యంత వేడిగా ఉంటుంది మరియు నలుపు రంగులో ఉంటుంది. నరకంలో శిక్ష అనేది విశ్వాసులు కాని వారి మరియు వెన్నుపోటుదారులకు అంతులేనిది. అయితే ముస్లింలకు శిక్ష వారు చేసిన పాపాలపై ఆధారపడి ఉంటుంది. అల్లా సుబ్హాను తాలా నరకాన్ని సృష్టించినప్పుడు అతను వెయ్యి సంవత్సరాల పాటు జహన్నంలో మండుతున్న అగ్నిని ఉంచారు. జహన్నం మండుతున్న ఎరుపు రంగులోనికి మారిన తరువాత ఆయన దానిని తెల్లగా తెల్లగా మారే వరకు మరో వెయ్యి సంవత్సరాలు కాల్చేవారు. చివరికి అల్లా సుబ్హాను తాలా గత వెయ్యి సంవత్సరాలు దానిని మళ్ళీ వేడి చేశారు. మంటలు ప్రకాశవంతమైన తెల్లటి నుండి నల్లగా మారాయి. జహన్నం యొక్క జ్వాల ప్రాపంచిక జ్వాల కంటే డెబ్బై రెట్లు ఎక్కువ హానికరం. జహన్నంలో విషపూరితమైన గాడిదలు వంటి వివిధ విషపూరిత మరియు భయంకరమైన జంతువులు ఉంటాయి. వీటి కాటుకు జహన్నంలో నలభై సంవత్సరాల వరకు ఉపశమనం పొందదు. అలాగే జహన్నంలో పాములు, బల్లులు ఉంటాయి. జహన్నంలోని పాపులకు త్రాగడానికి చీము, రక్తము మరియు కఠినమైన వేడి నీరు అందించబడుతుంది. మరియు తినడానికి ముళ్లతో కూడిన ముళ్ళ కొమ్మలను కలిగి ఉన్న జుకూమ్ అనే చెట్టును అక్కడ పెంచుతారు. అందువల్ల అల్లా సుబ్హాను తాలా జహన్నం నుండి మానవులను మరియు జిన్నులను హెచ్చరించారు. నరకం యొక్క రెండో గేటు లదా. ప్రొనౌన్సియేషన్ తప్పైతే క్షమించండి. నరకానికి రెండవ స్థాయి జహన్నం కింద వ్యక్తుల కోసం ప్రత్యేకించబడింది. మరొక స్థాయి ఉంది, అది మానవుల కోసం మరియు జిన్నుల కోసం. అల్లా సుబ్హాను తాలాని అవిశ్వసించే వారికి, ప్రవక్తల సందేశాలను తిరస్కరించే వారికి మరియు అల్లా యొక్క దూతలను నమ్మని వారికి ఈ స్థాయిలో ప్రాథమిక శిక్ష కనికరం లేని వినియోగాన్ని కలిగి ఉంటుంది. మరియు అగ్ని బాహ్యంగా మరియు అంతర్గతంగా ఒకరి అవయవాలను ఒక్కొక్కటిగా తింటూ ఉంటుంది మరియు చివరకు వారి శరీరాన్ని నాశనం చేస్తుంది. శరీరం అంతిమంగా నిర్మూలించబడే వరకు ఈ హింస కొనసాగుతుంది. మూడవ స్థాయి సకర్. జహన్నం యొక్క మూడవ స్థాయి మరియు ఇది లదాహ్ దిగువన ఉంది. ఇక్కడ ప్రజలకు శిక్ష ఏమిటంటే అగ్ని వారి మాంసాన్ని తింటుంది, కానీ ఎముకలు కాదు. జహన్నం యొక్క ఈ స్థాయికి ప్రజలు దిగడానికి నాలుగు కారణాలున్నాయి. ఒకటి, వారి నమాజ్ అనగా సలా ప్రార్థన చేయలేదు కాబట్టి. వారు పేదలకు ఆహారం అందించలేదు కాబట్టి. మూడు, వారు అన్యాయం మరియు అసత్య మార్గాన్ని అనుసరించే ఫలించని వారితో వ్యర్థంగా మాట్లాడేవారు. నాలుగు, వారు రివార్డ్ మరియు పునరుద్ధాన దినము అనగా ఖయామత్ ఉనికిని నిరాకరించేవారు. వీళ్ళందరూ జహన్నం నరకం యొక్క మూడవ స్థాయిలో శిక్షించబడతారు. నాలుగవ స్థాయి అల్ హుత్మా. ఈ స్థాయి మూడవ లెవెల్ సకార్ దిగువన ఉన్నది. ఇక్కడ అగ్ని పాపులను ఎముకలకు కాల్చివేస్తుందని మరియు వారి హృదయం మరియు అంతర్గత అవయవాలను ప్రతిబింబిస్తుందని నమ్ముతారు. అగ్ని వారి పాదాల నుండి మొదలై వారి హృదయం వరకు చేరును. పాపులు తమ కన్నీటి గ్రంథులను ఎండిపోయేంత వరకు ఏడుస్తారు. రక్తం ఎండిపోతుంది మరియు వారి కన్నీరు భారీ మొత్తంలో ఉంటుంది. వారి కన్నీళ్లు కొలనులో ఓడ ప్రయాణించవలసినప్పటికీ అది చాలా తేలికగా ఉంటుంది. అంటే అర్థం, వారి కన్నీటిలో ఒక ఓడ ప్రయాణించేంత కన్నీరు కారుస్తారని అర్థం. ఐదు, జహీం అల్ హుత్మా దిగువన ఉన్నది. ఇది పెద్ద బొగ్గు ముక్క మరియు అత్యల్ప స్థాయి కంటే పెద్దది. మూడు కారణాల వల్ల పాపులు ఇక్కడికి విసిరివేయబడతారు. వారు అల్లాహ్పై సరైన విశ్వాసం ఇవ్వలేదు, క్రియేషన్కు సరైన హక్కు ఇవ్వడానికి నిరాకరించారు, పేదలకు భోజనం పెట్టడానికి ప్రోత్సహించలేదు. ఆరవ ఘట్టం సయీర్. ప్రొనౌన్సియేషన్ తప్పైతే క్షమించండి. జహన్నం యొక్క ఈ స్థాయి జహీం దిగువన ఉన్నది. ఇది తయారైనప్పటి నుండి ఈ స్థాయి మండిపోతూ ఉంది. ఇది మూడు వందల కోటలను కలిగి ఉంది. వీటిలో ఒక్కొక్కటి మూడు వందల గుడిసెలు ఉన్నాయి. వీటిలో ఒక్కొక్కటి మూడు వందల గదులు ఉన్నాయి మరియు ప్రతి గదిలో మూడు వందల రకాల జరిమానాలు ఉన్నాయి. ఇక్కడ నొప్పి అనూహ్యమైనది, భరించలేనిది మరియు ఇది చాలా బాధాకరమైనది. ఇక్కడ తేళ్లు, పాములు, గొలుసులు, తాళ్ళు ఏవో ఉన్నాయి. అలాగే ఇది మొత్తం జహన్నంలో అత్యంత బాధాకరమైన శిక్ష అయిన వేదన యొక్క గొయ్యని కలిగి ఉంది. ఏడవ ఘట్టం అల్ హావియా. ఇది నరకం యొక్క చివరి మరియు అతి నీచమైన స్థాయి. ఇది సయీర్ దిగువన ఉన్నది. జహన్నం యొక్క ఏడవ స్థాయి. ఏ పాపి ఈ స్థాయి నుండి విడుదల కారు. ఈ స్థాయిలో చిమ్మ చీకటిగా ఉండిద్ది. ఈ స్థాయిలో వెన్నుపోటు పొడిచేవారు మరియు విశ్వాసులు కానివారు ఇక్కడ శిక్షించబడతారు. ఈ స్థాయిలో పాపులు వాళ్ళ ముఖం వైపుకు తిరిగి పడుకుంటారు. వాళ్ళ మీద పర్వతాలు పడి నలిగిపోతారు. పాపుల చేతులు వారి మెడకు మరియు వారి మెడ వారి కాళ్లకు కట్టుబడి ఉంటుంది మరియు జబనియా జహన్నం యొక్క దేవదూతలు ఖచ్చితంగా వారిపై నిలబడతారు. దేవదూతలు చేతులు బలమైన ఇనుముతో తయారు చేయబడి ఉంటాయి మరియు పాపులకు శిక్షగా వారు తమ చేతులతో ఆ పాపులని కొడతారు. అల్లాహు అక్బర్. ఒక తల్లి తన కొడుకుని కౌగిలించుకున్నట్లే అల్ హావియా అనే స్థాయి అగ్ని పాపిని కౌగిలించుకుంటుందని ఖురాన్ చెబుతుంది. ఇవి ఏడు స్థాయిలు జహన్నంలో ఉన్న నరకపు ద్వారాలు అన్నమాట. ఇలాగే చాలా హదీస్లు మరియు ఖురాన్లోని ఆయతులు రిఫరెన్సెస్ ఉన్నాయి. నేను ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తే వీడియో చాలా లాంగ్ అయిపోయింది. మీకు రిఫరెన్సెస్ నెంబర్స్ ఇస్తాను, మీరు కావాలంటే చెక్ చేసుకోండి. సో ఖురాన్లో వచ్చేసి హిజ్రీ ఫార్టీ ఫోర్లో చూసుకున్నట్లయితే జహన్నం యొక్క ఎన్ని ద్వారాలు ఉన్నాయని తెలియజేయబడుతుంది. ఇంకోటి సూరా అత్ తౌబా ఎయిటీ వన్, సూరా అన్ నిసా ఫిఫ్టీ సిక్స్, మాజ్రీ ఫిఫ్టీన్, హుమ్జా four nine, the Quran fifteen is to forty three మరియు forty four, the Quran sixty six is to six. ఇలా చూసుకుంటా పోతే ఇంకా ఖురాన్లో రిఫరెన్సెస్ చాలా ఉన్నాయి. మీరు హదీత్ చూసుకున్నట్లయితే కనుక సహీ ముఖ సహీ బుఖారీ మరియు సహీ ముస్లిం మరియు త్రిమితిలో వీటి గురించి క్లియర్గా చెప్పబడి ఉంది. జజాకల్లా ఖైర్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటిదాకా మీరు నా వీడియోస్ని, నా కష్టాన్ని గుర్తించినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి ఇప్పుడు జహన్నం గురించి మాట్లాడుకున్నాం కదా, జన్నత్ గురించి కూడా వీడియో చేయబోతున్నాను. ఇన్షాల్లా మీరు ఈ వీడియోని ఆదరించినట్లే మిగిలిన వీడియోస్ని కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. నాకు ఈ ప్రస్ పర్సనల్గా ఈ వీడియో చేయడానికి త్రీ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది. స్క్రిప్ట్ రాసుకోవడం కానీ, రిఫరెన్సెస్ తీసుకోవడం కానీ, అండ్ నేను చెప్పిన ప్రతి మాట ఖురాన్ హదీస్లోనిది, నా సొంతగా ఏమీ లేదు. అండ్ ఎవరైతే చాలామంది వాళ్ళకి నచ్చినట్లు కల్పించి చెప్తున్నారో ప్లీజ్ దయచేసి అలాంటివి ఫాలో అవ్వద్దు. నేను రిఫరెన్సెస్తో సహా మీకు ఇస్తున్నాను. సో మనకి ఒక కామన్ సెన్స్ అనేది ఉండిద్ది కదండి. నిజం ఏంటి అని తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఖురాన్ ఓపెన్ చేయండి, హదీస్ బుక్స్ ఓపెన్ చేసి చూసుకోండి. అంతేగాని ఏ వీడియో పడితే ఆ వీడియో చూసి అది కరెక్ట్ అని నమ్మొద్దు. జజాకల్లా ఖైర్. అల్లా హాఫీజ్. Please do subscribe to my YouTube channel.